అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగుల పింఛన్ పొందుతున్నారో వారందరికీ కూడా దివ్యాంగుల పెన్షన్ పైన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్ను పొందుతున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్ల కింద దాదాపు ఎనిమిది లక్షల మందికి పైగా నెలకు ఆరు వేల రూపాయల పింఛన్ అయితే పొందుతూ ఉన్నారు. మరొక ముప్పై వేల మందికి పైగా నెలకు పదహైదు వేల రూపాయల పింఛన్ అయితే పొందుతూ ఉన్నారు. మరి ఈ పింఛన్లు పొందుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా మనకు మనకు యొక్క ప్రతి నెల కూడా ఈ వికలాంగుల పింఛన్ కింద ఈ పింఛన్లు అయితే పొందుతూ ఉన్నారు. మరి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఈ దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయాలి, నిజమైనటువంటి వికలాంగులకు మాత్రమే పింఛన్ అందించాలనే ఉద్దేశంతో మనకు ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీని అయితే చేపట్టింది. మరి వికలాంగుల పింఛన్ల తనిఖీలో భాగంగా ఇప్పటి వరకు కూడా ఏడు లక్షల పింఛన్లను ఏపీ ప్రభుత్వం తనిఖీ చేసి ఇందులో మనకు ఎవరికైతే అనర్హత ఉందో వారందరినీ కూడా తొలగించేస్తూ నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ వికలాంగుల పింఛన్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దివ్యాంగుల పింఛన్లలో భాగంగా తాజాగా మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వికలాంగుల పింఛన్ పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే ముందుగా ఈ వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కొత్త వారికి అవకాశం కల్పించబోతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు ఇప్పటికే తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి తనిఖీలకు హాజరు కానటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాగే వారి పింఛన్లన్నీ కూడా ఇప్పటికే హోల్లో పెట్టడం జరిగింది. మరి మీ యొక్క హోల్లో నుంచి మీ పింఛన్ తీసేసి మీకు పింఛన్ ఇవ్వాలంటే మీరు మళ్ళీ కూడా ఇలా చేస్తే కనుక మీకు ఈ వికలాంగుల పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది సెప్టెంబర్ ఒకటో తారీఖున. అలాగే కొత్త పింఛన్ కూడా మీరు ఈ తేదీ నుంచి అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు ఇప్పుడు కొత్తగా ఎవరైతే సదరం సర్టిఫికెట్ల కంటే ఈ యొక్క కొత్తగా సదరం సర్టిఫికెట్ కోసం క్యాంపుకు వెళ్ళారో వారికి గత నెల ఇరవై ఐదునే సదరం సర్టిఫికెట్ల జారీని చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినా కానీ ఈ సదరం సర్టిఫికెట్ల పంపిణీని అయితే చేపట్టలేదు. తాజాగా ఇప్పుడు సదరం సర్టిఫికెట్ల జారీతో పాటుగా కొత్త సదరం సర్టిఫికెట్లను పంపిణీ చేయడం, అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం, దాంతోపాటుగా మనకు ఇప్పటికే మనకు తనిఖీలకు హాజరు కానటువంటి వారికి కూడా మరొక అవకాశం ఇవ్వాలని చెప్పేసి మన ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దివ్యాంగుల పింఛన్కు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి దివ్యాంగుల పింఛన్ పొందాలి అంటే ఎంత పర్సెంటేజ్ ఉండాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఎంత పర్సెంటేజ్ ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, ఎంత పర్సెంటేజ్ ఉంటే పదహైదు వేల రూపాయల పెన్షన్ వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది వీడియో కిందనే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా ఈ వీడియో లింకు క్లిక్ చేసి వివరాలన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ వికలాంగుల పింఛన్ పొందుతున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువగా అంటే అర్హత లేనటువంటి వారు ఉన్నారు ఈ దివ్యాంగుల పింఛన్లలో అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి, మరి నాలాంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారిలో ఇట్లా దివ్యాంగ లోపం లేకపోయినా కానీ వారికి లోపం ఉన్నట్లు వారు సర్టిఫికేట్ తీసుకుని వారు పింఛన్లు అయితే పొందుతున్నారని, మరి అటువంటి పింఛన్లన్నీ కూడా తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎన్నో ఫిర్యాదులు వచ్చాయని చెప్పేసి ప్రభుత్వం గతంలోనే మనకు తెలియజేసి ఈ దివ్యాంగుల పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ వికలాంగుల పింఛన్లు అనేది తొల మనకు తనిఖీ చేస్తూ అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగిస్తూ ఉన్నారు. దాదాపు ఎనిమిది లక్షల మందికి పైగా ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉంటే మరి ఎనిమిది లక్షల మందిలో కాస్త రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయల పింఛన్ను పంపిణీ చేస్తుంది. మరి ఈ పింఛన్లన్నీ కూడా ఇందులో ఎక్కువ శాతం మంది బోగస్ పింఛన్దారులు ఉన్నారని, ఒక వంద పింఛన్లు తనిఖీ చేస్తే అందులో ఇరవై మంది అర్హత లేనటువంటి వారు ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి వారికి నోటీసులు అయితే పంపిణీ చేస్తుంది. ముందుగా నోటీసు పంపిణీ చేసిన తర్వాత అంటే పదిహేను రోజుల ముందుగానే నోటీస్ ఇస్తారు. మరి మనకి ఇచ్చినటువంటి సమయం తేదీ ప్రకారం అంటే డేటు మరియు ఈ యొక్క సమయం తేదీ ప్రకారం మనం ఏం చేయాలంటే తనిఖీకి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. మనకి ఎక్కడైతే హాస్పిటల్ ఇస్తారో ఆ హాస్పిటల్కి వెళ్ళి మనం ఇక్కడ తనిఖీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి తనిఖీ అనేది చేసుకుంటేనే మనకు పింఛన్ అనేది వస్తుంది ప్రతి నెల కూడా. ఈ తనిఖీ కనుక చేసుకోకపోతే మనకు పింఛన్ అనేది రాదనమాట. మరి తనిఖీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు తనిఖీకి వెళ్ళాలి. ఎవరైతే ప్రతి నెల కూడా ప్రభుత్వం నోటీసులు ఇస్తూ ఉంది, మనకు జిల్లాల వారీగా మండలాల వారీగా పింఛను ఎప్పుడైతే ఒకటో తారీఖు పంపిణీ చేస్తారో అప్పుడే ఈ నోటీస్ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి నోటీస్ తీసుకున్నటువంటి పదిహేను రోజుల్లోగా మనము తనిఖీకి వెళ్ళాలి. ఒకవేళ తనిఖీకి వెళ్ళకపోతే కనుక మన పింఛన్ అనేది హోల్లో పెడతారు. తనిఖీకి వెళ్తే కనుక ఒకవేళ మీకు అక్కడ కనుక పర్సంటేజ్ కనుక పెరిగితే కనుక మళ్ళీ కూడా మీకు పర్సంటేజ్ అనేది పెంచి కొత్త సదరం సర్టిఫికేట్ ఇస్తారు. ఒకవేళ పర్సంటేజ్ కనుక తగ్గితే మీకు పాత సదరం సర్టిఫికేట్ అంటే మీకు పింఛన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ తనిఖీలు అయితే చేపడుతుంది. మరి ఇటీవల నోటీసులు తీసుకున్నటువంటి చాలామంది ఈ పింఛన్ల తనిఖీకి హాజరు కాలేదు. మరి పింఛన్ల తనిఖీకి హాజరు కాకుండా ఉండడంతో ఈ ఆగస్టు ఒకటో తారీఖున ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారి పింఛన్ను హోల్లో పెట్టింది. అంటే పూర్తిగా తొలగించకుండా హోల్లో పెట్టింది. ఎందుకు వీళ్ళు ఈ పింఛన్ తనిఖీకి హాజరు కాలేదు, కారణాలు ఏంటి అనేది కారణాలు తీసుకుని మళ్ళీ కూడా మీరు పింఛన్ తనిఖీకి హాజరు కావాల్సిన అట్లుగా మీకు ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. మరి చాలామంది అడిగారు, ఒకసారి తనిఖీ చేసుకుంటే మరి రెండోసారి తనిఖీ చేసుకోవడానికి వీలుండదేమో చెప్పి చెప్పారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకసారి నోటీస్ తీసుకుని మీరు తనిఖీ చేసుకోకపోయినా కూడా మళ్ళీ కూడా రెండోసారి మీకు నోటీస్ ఇచ్చి మీ పింఛన్ను తనిఖీ చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు రెండోసారి నోటీస్ అనేది జనరేట్ చేసి మీకు మళ్ళీ కూడా ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క పింఛన్కు సంబంధించి పింఛన్కు సంబంధించి కొత్త నోటీస్ అనేది ఇచ్చి మళ్ళీ కూడా మీరు తనిఖీకి హాజరు కావాలి. ఇట్లా రెండోసారి కూడా మీరు తనిఖీకి హాజరు కాకపోతే కనుక మూడోసారి నోటీస్ ఇస్తారు. మరి ఆ మూడోసారి మీరు ఖచ్చితంగా హాజరైతేనే మీ పింఛన్ అనేది వస్తుంది, లేకపోతే మీ పింఛన్ అనేది పూర్తిగా రద్దు చేసేస్తారనమాట. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క తనిఖీలకు తప్పకుండా హాజరవ్వండి. ఒకవేళ ఎవరైనా సరే ఏదైనా కారణాల చేత ఈ తనిఖీకి ఇప్పటికీ హాజరు కాకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఖచ్చితంగా మరొకసారి గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించి మరొక నోటీస్ అనేది తీసుకుని దాని ప్రకారమైనా కూడా మీరు క్యాంపుకి అయితే వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీరు తనిఖీ అనేది చేయించుకోండి. మీకు ఆల్రెడీ ఉన్నటువంటి సదరం సర్టిఫికెట్, ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకెళ్తే అక్కడ మళ్ళీ కూడా మీకు చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు కనుక ఒకవేళ వికలాంగత్వ శాతం ఎక్కువగా ఉండి అప్పట్లో ఇచ్చిన సర్టిఫికెట్లో తక్కువగా ఉంటే కనుక మీకు ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి నివేదిక పంపించి మీకు ఎక్కువ పర్సంటేజ్ వచ్చే విధంగా చేసి మీకు మనకి యొక్క పెన్షన్ అనేది పెంచడం జరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ పెన్షన్కి సంబంధించి సదరం సర్టిఫికెట్లో ఎంత పర్సంటేజ్ ఉండదు అనేది ఇంకా తెలియట్లేదు చాలామందికి. ముఖ్యంగా ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్క ప్రకారం ఏంటంటే నలభై శాతం ఉండాలి పింఛన్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మనకు నలభై శాతం ఉండాలి. ఇది సాధారణ వికలాంగత్వం. నలభై శాతం కంటే ఎక్కువ ఎంతైనా ఉంటే కనుక, అంటే నలభై శాతం కంటే పైన ఎనభై శాతం లోపు కనుక ఉంటే ఆరు వేల రూపాయల పింఛను మాత్రమే మీకు అందించడం జరుగుతుంది. మరి ఇక్కడ ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తుంది ప్రతి నెల కూడా. లేదు ఎనభై శాతం కంటే ఎక్కువ కనుక మీకు పర్సంటేజ్ వస్తే ఖచ్చితంగా మీకు పదహైదు వేల రూపాయల పింఛన్ అనేది ప్రభుత్వం అందిస్తుంది. ఈ పదిహేను వేల రూపాయల పింఛన్ కూడా దాదాపు ముప్పై వేల మందికి పైగా మన ఆంధ్రప్రదేశ్లో నెల నెల పదిహేను వేల రూపాయల కంటే ఎక్కువ పింఛన్ అయితే పొందుతూ ఉన్నారు. మరి ఇక్కడ ఆరు వేల రూపాయల పింఛను పొందేవారు ఎనిమిది లక్షల మంది వరకు కూడా ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఇదే చెప్తుంది, ఒకవేళ మీకు కనుక కొత్త పింఛన్లకు కనుక అవకాశం ఇస్తే ముందుగా ఈ దివ్యాంగుల పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అలాగే ఇప్పుడు ఏప్రిల్ నుంచి కూడా, అంటే గతంలో సదరం సర్టిఫికెట్ల జారీని ప్రభుత్వం నిలిపివేసినా కానీ మళ్ళీ కూడా తిరిగి ఏప్రిల్ నుంచి కూడా పునఃప్రారంభించింది. మరి ఏప్రిల్ నుంచి ప్రారంభించి ఏప్రిల్ నుంచి సదరం సర్టిఫికెట్లను పంపిణీ చేయలేదు, కానీ సదరం సర్టిఫికెట్లు సదరం సర్టిఫికెట్ కోసం క్యాంప్ అనేది చేశారు. మరి ఇక్కడ ఈ తనిఖీల్లో ఎవరైతే పాల్గొన్నారో, కొత్తగా వికలాంగత్వం వచ్చి మీ సదరం సర్టిఫికెట్ కోసం ఎవరైతే వెళ్ళారో వారందరికీ కూడా గత నెల ఇరవై ఐదు నుంచే ఈ కొత్త సదరం సర్టిఫికెట్లు పంపిణీ చేస్తామని చెప్పినా కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ సదరం సర్టిఫికెట్ని అయితే పంపిణీ చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క పింఛన్ల విషయంలో ఇప్పుడు నోటీస్ తీసుకుని పెన్షన్ తనిఖీకి వెళ్లకుండా ఉంటే మరొక నోటీస్ తీసుకుని మీరు పింఛన్ తనిఖీకి హాజరవ్వచ్చు. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పింఛన్ తనిఖీకి హాజరయ్యేటప్పుడు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మీ పెన్షన్ ఏదైతే ఉందో మీకు అది ఉండాలి ఖచ్చితంగా. అలాగే మీరు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఆ సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా తీసుకెళ్ళండి. అలాగే మీకు పింఛన్ నోటీస్ ఇస్తారు, ఆ పింఛన్ నోటీస్ కూడా అక్కడికి తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఈ పింఛన్ నోటీస్ లేకపోయినా కూడా ఇబ్బంది మీకు, మరి పింఛన్ నోటీస్ కూడా తీసుకెళ్ళండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పింఛన్లు మరియు వికలాంగుల పింఛన్ల పైన ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.